కాజిపేట దర్గా ఉత్సవాల నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి కాజిపేట దర్గాకు గిలాఫ్ను బీఆర్ఎస్ శ్రేణులు శుక్రవారం రోజున సమర్పించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం దర్గాకు వెళ్లి గిలాఫ్ సమర్పించి ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో మైనార్టీ నేతలు సయ్యద్ మసూద్, నయీముద్దీన్, ఖుద్దూస్, సోనీ, ఖలీల్, కార్పొరేటర్ చెన్నం మధు, 5వ డివిజన్ అధ్యక్షుడు పున్నం చందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సయ్యద్ మసూద్ మాట్లాడుతూ అల్లా దయ అందరిపై ఉండాలని కోరారు. ప్ర‌తీ ఏడాదిలాగే ఈ ఏడాది దర్గాకు పార్టీ తరఫున, కేసీఆర్, కేటీఆర్ తరఫున గిలాఫ్ సమర్పిస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో అన్ని మతాలకు సమప్రాధాన్యం ఇవ్వడం జరిగిందని అన్నారు. కాజిపేట దర్గా ఎంతో విశిష్టమైనదని, ప్రజలు కోరి మొక్కుతే కష్టాలు తీరుతాయనే విశ్వాసం ఉందని అన్నారు.
కాజీపేటలో జరుగు సయ్యద్ అఫ్జల్ షా బేవా రహమతుల్లాహి ఉర్సు పురస్కరించుకొని మరి ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు దాస్యం వినయభాస్కర్ గారి సారథ్యంలో, వారి నాయకత్వంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నుండి చాదర్, గిలాఫ్ రెండు కూడా అక్కడ సమర్పించడానికి తీసుకోవడం జరుగుతున్నది. ఒకటే కోరుకుంటున్నాం అఫ్జల్ బేవా ద్వారా, ఏంది అంటే ఈ 9 సంవత్సరాల పరిపాలన టోటల్గా కూడా ఏ విధంగా అయిపోయిందని ప్రజలు ఏడుస్తా ఉన్నారు, రక్తం కన్నీళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఆ ప్రజల బాధలు తీరాలి. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావాలని ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఇవాళ విశ్వసిస్తా ఉన్నారు, నమ్ముతా ఉన్నారు. గత 9 సంవత్సరాల పరిపాలన చూస్తే అదే విధంగా సాగింది. ఆ పరిపాలన మన ప్రజలు ఇవాళ కోరుకుంటున్నారు.